గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. డ్రాలో ఆరో నంబర్గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ తదుపరి ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఆ తదుపరి హెవీ కాంపిటీషన్ అండి. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి, పఠాన్ అండ్ రెడ్ మిర్చి సిద్ధంగా ఉండాలా. Heavy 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 competition. ఓనా కొంచెం వెనక్కి ఉండనా నా, ఓనా కొంచెం వెనక్కి ఉండు.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దామోదర్ ఎంసీఓఆర్ బుల్స్ రాలేదన్నా.
ఏం ఛానల్ ఉన్నది?
Chakri bulls.
Chakri bulls?
అవునా. కుడివైపు గిత్త స్ట్రక్చర్ అంతా బద్రీనాథ్ లాగా ఉంది బ్రో. ప్రస్తుతానికైతే మంచి ప్రదర్శన ఇస్తుంది. మరి చివరి వరకు చూడాలి.
కేక, హా, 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 హా. ఆహా! కెవ్వ కేక!
లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూస్తున్న ఒక్కరు లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నాం. మనం Chakri bulls YouTube.
స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
ఎడమవైపు గిత్త చివరి వరకు మంచి ప్రదర్శన ఇస్తుందండి.
ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఇది ఆరు పళ్ళలో పందిరి అంజయ్య చౌదరి గారి దగ్గర నుంచి ఊపిచెర్ల గుత్తి మండలం ఊపిచెర్ల వారు కొనడం జరిగింది. ఆ తర్వాత గార్లదిన్నె రామాంజనేయులు గారికి అమ్మడం జరిగింది. అక్కడి నుంచి కృష్ణాపురం లక్ష్మీరెడ్డి గారు డేరింగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అండి, వారు కొనడం జరిగింది.
కేక,
సీనియర్స్లో మంచి ప్రదర్శన ఇస్తూ ఉంది గిత్త. ఎడమవైపు గిత్త మంచి ప్రదర్శన ఇస్తుందండి సీనియర్స్ విభాగంలో.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
Babu Sharif hi bro. RK bulls లేవు బ్రో. కేశవాపురంలో జరగబోయే పోటీల్లో ఎంసీఓఆర్ బుల్స్ ఉన్నాయి, అలాగే కేఆర్బిఆర్ బుల్స్ ఉన్నాయండి. మిథున్ ఒంగోలు బుల్స్లో లైవ్లో కూడా మీరు చూడవచ్చు. ఈ జత తదుపరి హెవీ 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 కాంపిటీషన్ జత అండి. మంగళి నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి రెడ్డి మిర్చి అండ్ పటాన్ గిత్తల జత. Heavy speed high temper bulls అండి అవి.
ఆహాహాహాహా. కేక, హా.
మొదటి స్థానంలో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత ఉందండి. ప్రస్తుతానికి అఖండ బోర్డుది 3600 అడుగులు దాదాపుగా 13 రౌండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
జనాల్లో గట్టిగా విధుల్లో కేకలు కేరింతలు.
ధరావత్ సాయి నాయక్ గారు హాయ్. మేళ్ళ చెరువు గురించి నాకు మొత్తం 8 జతలు బ్రో. బాబు షరీఫ్ గారు మొత్తం 8 జతలు. ఇది 5వ నెంబర్. డ్రాలో అయితే 9, దేవుని చీటీతో కలిపి పోటీలో అయితే 8 జతలు. Srinu hi bro, thank you for coming live.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. దయచేసి జస్ట్ లైక్ చేసి మీరు లైవ్ చూడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం ఫ్రమ్ Chakri bulls నుంచి.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి లచ్చిందంటే ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోవాలి.
పాంప్లెట్ లేదు బ్రో, ఉంటే గినా సెండ్ చేస్తాను sir. Okay bro, thank you Sai Nayak గారు. DSK bulls hi bro, thank you for coming live. Thank you లైవ్లోకి వచ్చినందుకు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎం నాగయ్య ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్.
సాయి నాయక్ గారు, మేళ్ళ చెరువు గురించి ఎలాంటి అప్డేటు తెలియదు బ్రో. యోగ కుమార్ గారు, నాగిరెడ్డి గారి బుల్స్ రాలేదు బ్రో ఇక్కడికైతే. నాకు తెలిసి కేశవాపురంకి వెళ్ళాయనుకుంటా, కడప జిల్లాలో జరిగే కేశవాపురం పందానికి.
మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు. డివిఆర్ మొదటి స్థానంలో
ఏమప్పా రాము,
కేఆర్ బుల్స్.
కోటంక రాము డీలరు మాజీ.
నా కొంచెం ఇట్లా రానా సైడ్కి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఈరోజే బ్రో సీనియర్స్
మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎంసీఓఆర్ కేఆర్బిఆర్ ఇద్దరు వెళ్ళాడు అక్కడికి.
ఎం రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం వారి జత పోటీలో ఉన్నాయి. సెంటరైనా సేటైనా పొగరైనా పొగరైనా పొజిషనైనా అపోజిషనైనా నేను దిగనంత వరకే.
బ్రో డ్రాలిస్ట్ లేదు బ్రో, ఫొటోస్ తీసి ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది.
తగ్గేదేలా లచ్చిరెడ్డి.
ఒకసారి ఓపెన్ చేసి చూడండి బ్రో. డివిఆర్ బుల్స్ కానూరు వారు డ్రా లిస్ట్ అయితే రాయలేదు బ్రో,
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పేపర్లో ఫొటోస్ తీసి అప్లోడ్ చేయడం జరిగింది.
రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గాలి మిషన్ కిట్ట పుట్లూరు వారు
ఏమి రావాలి?
హార్ట్లీ welcome to live అండి.
పిస పిస చేస్తానా?
Thank you very much లైవ్లోకి వచ్చినందుకు.
నీకింకా సమర్థలే.
ఒంగోలు జాతి పశు పోషకులు గాలి మిషన్ కిట్టా గారు పుట్లూరు వారు.
నేనెవ్వనయ్యా మాట వినననే.
గాలి మిషన్ కిట్ట ఒంగోలు జాతి పశు పోషకులు అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రత్యేకంగా heartly welcome. Thank you for coming live అండి. అలాగే డివిఆర్ బుల్స్ కానూరు డ్రాలిస్ట్ జత అయిపోయిన వెంటనే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఓకే,
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం కొత్త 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 అంటాన్ని లచ్చనండి. నూకలమా ఐల పైల.
కోమలి వెంకీ గారు హాయ్. ఆర్కే బుల్స్ రాలేదు బ్రో. శివారెడ్డి గంగా శివారెడ్డి గారు హాయ్ బ్రో. కేఆర్ బుల్ KRBR bulls
5 నిమిషాలు ఉన్నది.
ఇక్కడ లేవు బ్రో.
యాది పేరు అది యూట్యూబ్ లో Chakri bulls.
Chakri bulls నా
జనాలు గట్టిగా విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఇప్పుడు తీసుకున్నాడు చూడు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరిని కొడతాడు. లక్ష్మీ నాగేశ్వరుడు ఎవరి మాట ఈనాడు సీతయ్య. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తెలియదు బ్రో, కొన్నారో లేదో. నాకు తెలిసి ఏమన్నా
ఆహాహా, 4 నిమిషాల సమయం.
సెట్ చేయడానికి పంపించుండొచ్చు బ్రో.
మీరు అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 158 అడుగులు లాగితే రెండో స్థానంలో, 122 అడుగులు లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 109 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
కొనినట్టు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు ప్రస్తుతానికైతే. నాకు తెలిసి సెట్టింగ్ కోసం పంపారేమో.
ఆహా,
అబ్బో
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయము. అటు చివరికి వెళ్లి తిరిగి 159 అడుగులు లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 122 అడుగులు లాగితే మూడో స్థానంలో, ఈ రౌండ్లో 109 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఆహా జనాలు, విజులు, కేకలు, కేరింతలు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాని గుంటి సుబ్రహ్మణ్య స్వామి కోటంక.
లైవ్ లేకి వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చాలామంది లైవ్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎర్రటి ఎండలో మీకోసం కష్టపడి లైవ్ ఇస్తున్నారు. దయచేసి ప్లీజ్ మీరు లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి.
కేక 2 నిమిషాలు ఉన్నది.
Thank you, thank you for coming live అండి.
గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు. సమయం లేదు మిత్రమా, శరణమా శనగదల్ల పాయసమే లక్ష్మిరెడ్డి.
లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ చేయబడుతుంది, సజెస్ట్ చేయబడుతుంది. దయచేసి ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి.
గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు.
Okay, thank you, thank you very much అండి లైక్ చేసినందుకు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అంచనాలు లేకుండా హామీనిస్తున్నావు. అంచనాలేయటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల? సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఈ రౌండ్లో 150 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు. ఎం లక్ష్మీరెడ్డి గారు,
12వ రౌండ్ 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 159 అడుగులు లాగితే రెండో స్థానంలో, 122 అడుగులు లాగితే మూడో స్థానంలో, నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10.
సమయం పూర్తయిందండి. Next heavy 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 competition చేత ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత అండి. పార్శ్వం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత. చూస్తూనే ఉండండి Chakri bulls యూట్యూబ్ ఛానల్ అండి. నాకు తెలిసి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి అనుకుంటా.
శ్రీ కాటుమయ్య స్వామి ఆశీస్సులతో ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3065 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి జతగా పోటీకి రావాల్సిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వెళ్ళండి బ్రో. అలాగే
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ ఆలూరు కోన రంగనాయకుల స్వామి.